ఇప్పుడు జరిగే tspsc పోటీ పరీక్షల్లో తెలంగాణ యొక్క ప్రభుత్వ పథకాలు ఉన్నాయి కదా, వాటిపైన ప్రశ్నలు అనేటివి వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటిది? తెలంగాణ ప్రభుత్వం యొక్క ఆరు గ్యారంటీలు ఉన్నాయి కదా, ఆరు గ్యారంటీల అభయహస్తం. వీటిపై ఈ ఆరు గ్యారంటీలు అయితే వాటి గురించి నేర్చుకోవాలి ఖచ్చితంగా. అయితే దీంట్లో చూస్తే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టోలో ముప్పై ఆరు అంశాలను పొందుపరిచిన ఆరు గ్యారంటీలు అగ్రగామిగా నిలుస్తున్నాయి. తెలంగాణలో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి దోహదపడిన ప్రధాన అంశాల్లో ఆరు గ్యారంటీల కీలక పా ఆరు గ్యారంటీల పాత్ర కీలకమైనది. ఈ ఆరు గ్యారంటీల పైన ఈ గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా ప్రశ్నలు అనేటివి వచ్చినాయి. ఇప్పుడు జరిగే గ్రూప్ టూ ఎగ్జామ్లో కూడా వీటిపైన ప్రశ్నలు అనేటివి వస్తవి. ఆ ఆరు గ్యారంటీల గురించి నేర్చుకునే ఉండాలి. ఎగ్జామ్లో కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారి మనం ఒకటికి రెండు సార్లు చదువుకుంటే గుర్తుంటుంది. ఫస్ట్ వన్ ఏంటిది అంటే మహాలక్ష్మి, నెక్స్ట్ రెండవది రైతు భరోసా, మూడవది గృహజ్యోతి, నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు, ఐదవది వచ్చేసి యువ వికాసం, ఆరవది చేయూత. ఇప్పుడు ప్రతి పథకం గురించి అంటే ఏంటిది తెలుసుకోవాలి. మహాలక్ష్మి పథకం అంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, ఐదు వందలకి gas cylinder, R T bus R T C బస్సులో ఉచిత ప్రయాణం. ఈ మూడు ఉన్నవి దీంట్లో. ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. ఇది tspsc గ్రూప్ త్రీ ఎగ్జామ్లో కూడా వచ్చింది ఈ మహాలక్ష్మి పథకం గురించి. నెక్స్ట్ రైతు భరోసా అంటే ఏంటి? రైతు భరోసా అంటే పదిహేను వేల ప్రతి ఏటా పదిహేను వేలు రైతులు కౌలు రైతులకు, నెక్స్ట్ పన్నెండు వేలు వ్యవసాయ కూలీలకు ఇవ్వడం జరిగింది. వరి పంటకు ఐదు వందల బోనస్. నెక్స్ట్ మూడో పథకం ఏంటిది అంటే గృహజ్యోతి. గృహజ్యోతి అంటే ఏంటిది? ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్. నెక్స్ట్ నాలుగో పథకం ఇందిరమ్మ ఇండ్లు. ఇండ్లు లేని వారికి ఇంటి స్థలం అండ్ ఐదు లక్షలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం కూడా. నెక్స్ట్ యువ వికాసం. యువ వికాసం అంటే విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్. నెక్స్ట్ ఆరవది ఏంటిదంటే చేయూత. చేయూత అంటే ఏముంది ఆ చేయూత పథకంలో అంటే నాలుగు వేలు నెలవారీ పింఛను, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా, ఇవి ఉండడం జరిగింది. ఇప్పుడు ప్రతి పథకంలో ఈ మహాలక్ష్మి పథకం అంటే ఏంటిది, దాంట్లో ఏమేమి ఉన్నవి అనేటి పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి.